నమస్తే అండి. వినాయక చవితి అంటే మనందరికీ గుర్తొచ్చేది గణపతి ప్రతిమలు, రంగురంగుల మండపాలు, తీరొక్క పిండి వంటలు. అయితే ఈ పండుగలో నిమజ్జనం అనేది ఒక ప్రత్యేకమైన ఘట్టం. అసలు నిమజ్జనం ఎందుకు చేస్తారు? దీని వెనుక ఉన్న చరిత్ర ఏంటి? ఈ విషయాలన్నీ సరదాగా ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా నిమజ్జనం అంటే ఏమిటి? వినాయక చవితి రోజున మనం గణపతి ప్రతిమను ఇంట్లో గాని, మండపాల్లో గాని ప్రతిష్ఠించి పూజిస్తాం. కొంతమంది 3 రోజులు, మరికొంతమంది 5 రోజులు, ఇంకొంతమంది 9 రోజుల పాటు పూజలు చేసి, ఆ తర్వాత ఆ విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేస్తారు. అంటే నీటిలో కలిపేయడం అన్నమాట. ఇది వినాయక చవితి ఉత్సవాలలో చాలా ముఖ్యమైన భాగం. మరి నిమజ్జనం ఎందుకు అంత ప్రత్యేకం? దీని వెనుక చాలా లోతైన అర్థం ఉంది. వినాయక చవితి రోజున మనం మట్టి గణపతిని పూజిస్తాం. మట్టి అనేది పంచభూతాలలో ఒకటి, భూమికి ప్రతీక. మనం ఈ మట్టి గణపతిని పూజించి, ఆ తర్వాత తిరిగి నీటిలో కలిపేయడం ద్వారా మన శరీరం కూడా మట్టి నుంచే వచ్చి తిరిగి మట్టిలో కలిసిపోతుంది అనే సత్యాన్ని గుర్తు చేసుకుంటాం. ఇది జనన మరణ చక్రానికి, ప్రకృతిలో అంతర్భాగంగా మనం ఉన్నామనే సత్యానికి ప్రతీక. అంటే మనం పుడతాం, పెరుగుతాం, ఆ తర్వాత తిరిగి ప్రకృతిలో కలిసిపోతాం అనే చక్రంలాగే దేవుడిని కూడా మట్టి నుంచి తయారుచేసి పూజించి తిరిగి మట్టిలో కలిపేయడం ఒక సింబాలిక్ ప్రక్రియ. రెండో ముఖ్యమైన కారణం ఏంటంటే గణపతి జ్ఞానానికి, విఘ్నాలను తొలగించే దేవుడు. మనం ఆయన్ని పూజించడం ద్వారా మనలోని అజ్ఞానాన్ని, అడ్డంకులను తొలగించమని వేడుకుంటాం. నిమజ్జనం చేసేటప్పుడు గణపతి మనలోని చెడు ఆలోచనలను, అహంకారాన్ని, దురదృష్టాన్ని తనతో పాటు తీసుకెళ్లిపోతాడని నమ్ముతారు. అంటే నిమజ్జనంతో పాటు మనలోని నెగటివ్ ఎనర్జీ కూడా నీటిలో కలిసిపోయి మనం స్వచ్ఛంగా, కొత్తగా జీవనం ప్రారంభించగలుగుతామని ఒక నమ్మకం. ఇది ఒక రకమైన శుద్ధి ప్రక్రియ. ఇక నిమజ్జనం వెనుక ఉన్న చరిత్రను చూద్దాం. మన పురాణాల ప్రకారం వేదవ్యాసుడు మహాభారతాన్ని రాయడానికి గణపతి సహాయం కోరాడు. అప్పుడు గణపతి వేదవ్యాసుడు చెప్పగా భారతాన్ని రాయడం మొదలుపెట్టాడు. అలా అవిశ్రాంతంగా రాస్తూనే ఉన్నాడు. అప్పుడు గణపతి శరీరంలో ఉష్ణం పెరిగిపోయిందని, ఆ వేడిని తగ్గించడానికి ఆయన ఒక సరస్సులో స్నానం చేశారని ఒక కథనం ఉంది. ఆ సంఘటనకు గుర్తుగానే నిమజ్జనం చేస్తారని కొందరు అంటారు.
ఇది ఒక రకమైన శీతలీకరణ, ఉపశమనం పొందే ప్రక్రియ. మరో చరిత్ర ప్రకారం వినాయక చవితి ఉత్సవాలు ఎక్కువగా మరాఠాల కాలంలో, ముఖ్యంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ కాలంలో బాగా ప్రాచుర్యం పొందాయి. అప్పుడు ప్రజలందరినీ ఏకం చేయడానికి, దేశభక్తిని పెంపొందించడానికి శివాజీ మహారాజ్ ఈ ఉత్సవాలను పెద్ద ఎత్తున నిర్వహించేవారు. ఆ తర్వాత కాలంలో స్వాతంత్ర్య సమరయోధుడు బాల గంగాధర తిలక్ కూడా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ప్రజలను ఒక్కతాటిపైకి తీసుకురావడానికి గణపతి ఉత్సవాలను ఉపయోగించుకున్నారు. అప్పుడు కూడా గణపతి ప్రతిమలను ఏర్పాటు చేసి, ఉత్సవాలు జరిపి, ఆ తర్వాత నిమజ్జనం చేసేవారు. ఈ ఉత్సవాలు ప్రజలందరినీ కలిపి ఒక సామాజిక ఐక్యతను చాటిచెప్పేవి. అందుకే నిమజ్జనం అనేది ఒక పండుగ ముగింపు మాత్రమే కాదు, ఒక కొత్త ఆరంభానికి కూడా సూచిక. ఆధునిక కాలంలో నిమజ్జనం పర్యావరణానికి హాని కలిగించకుండా చూసుకోవడం కూడా చాలా ముఖ్యం. మనం ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలను నిమజ్జనం చేయడం వల్ల నీటి కాలుష్యం జరుగుతుంది. అందుకే ఇప్పుడు చాలామంది మట్టి గణపతులను, రంగులు లేని విగ్రహాలను ప్రతిష్ఠించి వాటిని మాత్రమే నిమజ్జనం చేస్తున్నారు. అలాగే ఇంటి వద్దే చిన్న తొట్టెల్లో నిమజ్జనం చేయడం కూడా ఒక మంచి పద్ధతి. మనం పండుగ జరుపుకుంటూనే ప్రకృతిని కూడా కాపాడుకోవాలి కదండీ. చూశారుగా, నిమజ్జనం అనేది కేవలం ఒక సంప్రదాయం కాదు, దాని వెనుక చాలా చరిత్ర, లోతైన అర్థాలు ఉన్నాయి. ఇది ప్రకృతితో మన సంబంధాన్ని, జనన మరణ చక్రాన్ని, మనలోని చెడును తొలగించుకునే ప్రక్షాళనను గుర్తుచేస్తుంది. ఈసారి నిమజ్జనం చేసేటప్పుడు ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకుంటే ఆ ప్రక్రియ మరింత అర్థవంతంగా అనిపిస్తుంది. మీకు నిమజ్జనం గురించి ఇంకేమైనా తెలుసుకోవాలంటే తప్పకుండా అడగండి. అంతవరకు ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.